ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతే భారతదేశంలో 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ రాజ్యంలో బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్నప్పుడే మనం ఏదైతే కార్మికుల హక్కుల కోసం చట్టాలు సాధించుకున్నామో ఆ చట్టాలన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ ఈరోజు ఏదైతే అదానీ, అంబానీ బహుళ జాతి కంపెనీల పెట్టుబడిదారులకు కంపెనీలకు వారి ఈ చట్టాలను రద్దు చేసి 4 కోట్లుగా తీసుకొచ్చి ఈ దేశంలో కార్మిక లోకంలో ఉన్న హక్కులన్నింటినీ కాలరాస్తూ నరేంద్ర మోడీ ఒత్తాసు పలుకుతూ ఇవాళ కార్మికులను రోడ్ల పడేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇవాళ కార్మికుల గురించి ఏనాడు చర్చించిన దాఖలాలు లేవు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలైన ప్రభుత్వ కంపెనీలు కానీ, ప్రభుత్వ రంగంలో ఉన్న విశాఖ ఉక్కు లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ప్రైవేటు పరం చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సమాయత్తమైంది. దానితో పాటు 138 సంవత్సరాల క్రితం సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని కూడా రద్దు చేసి ఈనాడు 12 గంటల పని విధానాన్ని తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. ఈ 4 కోట్లు కనుక తెచ్చినట్టయితే ఇవాళ భారతదేశంలో ఉన్న కార్మికులందరూ కూడా అది మరణ శాసనంగా మారుతుంది. కార్మికుల హక్కులు కూడా కాలరాసినట్టు అవుతుంది. కాబట్టి మేము ఈ దేశవ్యాప్తంగా, ఈ భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ కార్మిక సంఘాలతో చర్చించి ఏదైతే 4 కోట్లు తీసుకొచ్చాడో ఆ 4 కోట్లు వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా కార్మికులకు న్యాయమైన డిమాండ్లను కూడా పరిష్కరించాలని చెప్పి ఈ రోజు జరుగుతున్న భారతదేశ సమ్మెలో AITUC ముందు భాగానే ఉండి కార్మికులందరూ కూడా సమ్మెలో పాల్గొంటున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.